ఎస్పీ కార్యాలయానికి వచ్చారు, ఏం పరిస్థితి, ఎందుకు అర్జీ పట్టుకున్నారన్నా?
శాంతి భద్రతలు కల్పించి ఈ తెలుగు రాష్ట్రాల్లోని ప్రజలకు అన్ని రకాలుగా రక్షణ కల్పిస్తున్నటువంటి పోలీసు వ్యవస్థలో సైతం దళిత గిరిజన పోలీసు అధికారులపై అదే పోలీస్ శాఖలోని కొంతమంది ఉన్నతాధికారులు వివక్షత కనబరుస్తూ వాళ్ళని వేధింపులకు గురి చేస్తున్నట్లు కూడా మనకు తెలుస్తుంది. మళ్ళీ ఆ క్రమంలోనే మళ్ళీ అనంతపూర్ జిల్లా తాడిపత్రి ప్రాంతంలో ఆనందరావు అని చెప్పేసి ఒక సిఐ గారు కూడా ఆత్మహత్య చేసుకోవడం, మరి నిన్నగాక మొన్నటి దినమే ఆశ్వారావుపేట ఎస్ఐ శ్రీరాములు శ్రీనివాస్ కూడా ఇదే తరహాలో ఆత్మహత్య చేసుకొని చనిపోవడం జరిగింది. మరి ఇలా అనేక మంది పోలీసు అధికారులు ఇప్పటికే విధి నిర్వహణలో ఎంతోమంది ఉన్నత అధికారుల వేధింపులకు ఇబ్బందులకు గురైతూ మౌనంగా బతుకుతూ ఉండడం కూడా చాలా బాధ అనిపిస్తుంది. మరి ప్రజలకు సేవలు అందిస్తున్నటువంటి పోలీసు అధికారులకు కూడా ఈ రకమైనటువంటి ఇబ్బందులు ఎదురవుతున్నాయంటే పోలీస్ శాఖలో ఉన్నత అధికారులు ఏ రకంగా ప్రవర్తిస్తున్నారనేది కూడా మనం అర్థం చేసుకోవచ్చు. మరి అలాగే గత సంవత్సరాల నుంచి విధి నిర్వహణలో నీతి నిజాయితీగా నిబద్ధతతో చట్ట పరిధిలో వాళ్ళు పనిచేస్తున్నటువంటి అధికారులకు ఎంతో కాలం సీనియారిటీ ఉన్నప్పటికీ పదోన్నతుల్లో కూడా కొంత మేరకు అన్యాయం జరుగుతున్నట్లు కూడా అక్కడక్కడ తెలుస్తూనే ఉంది. మరి ఇవన్నీ తెలుస్తున్నా కానీ ఉన్నతాధికారులు చర్యలు తీసుకొని వాళ్ళకి మంచి అంటే వాళ్ళ విధి నిర్వహణలో ఏ రకంగా అయితే పని చేస్తున్నారో దాన్ని గుర్తించి పదోన్నతులు కల్పించడంలో కానీ లేకుంటే వాళ్ళకి ఇతరత్ర అవకాశాలు ఏర్పాటు చేయడంలో కానీ నిర్లక్ష్యం చేస్తున్నట్లు కూడా తెలుస్తుంది. మరి గత ప్రభుత్వం కూడా ఒకే సామాజిక వర్గానికి సంబంధించినటువంటి పోలీసు అధికారుల్ని అనంతపురం నగర్ చుట్టుపక్కల లేకుంటే పట్టణ ప్రాంతాల చుట్టుప్రక్కల ముఖ్యమైన ప్రాంతాల్లో పోస్టింగులు కూడా ఇవి ఇచ్చడం ఇవ్వడంతో ఇదే విషయాన్ని ఖండిస్తూ మేము అప్పట్లో డిఐజీ గారికి కూడా వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మరి అలా కాకోకుండా పోలీస్ అధికారుల్లో కులం అనేది ఏమి ఉండదు, దానికి తోడు ఆధిపత్యమో లేకుంటే రాజకీయ నాయకులకు అనుకూలంగా ఉండాల్సిన అవసరం అంతకన్నా ఉండదు. కేవలం కాకి కులం అంటే వాళ్ళు పేద ప్రజలకు సామాన్యుల నుంచి అనేక మందికి రక్షణ భద్రత సహాయ సహకారం అందించాల్సినటువంటి పోలీసుల్లో కూడా ఈ రకంగా ఉండడం అనేది కొంత బాధ అనిపిస్తుంది. కాబట్టి ఈరోజు దళిత గిరిజన సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో మేము జిల్లా ఎస్పీ గారిని కోరడం ఏమంటే ఎస్సీ ఎస్టీ పోలీస్ అధికారులకు వివక్షతలు కానీ లేకుంటే వాళ్ళని ఇబ్బంది వేధింపులకు గురి చేయడం లాంటి విషయాల పట్ల మీ దృష్టికి మేము తీసుకొచ్చే క్రమంలో మీరు సమగ్రమైనటువంటి విచారణ చేపట్టిన అనంతరమే వారి మీద చర్యలు తీసుకొని ఈ ఎస్సీ ఎస్టీ ఉద్యోగులకి ఉద్యోగులకు న్యాయం చేస్తారని చెప్పేసి చేయాలని కోరుకుంటూ ఈరోజు జిల్లా ఎస్పీ గారికి కూడా ఒక వినతి పత్రం ఇవ్వడం జరిగింది.